హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం నవల ఇరవై ఆరో భాగం. సుందరమ్మ రామారావు వస్తూనే క్షణంసేపు బొమ్మల్లా నిలబడిపోయారు. విజయ చీపురు కట్టతో గిరిని కొడుతుంది. గిరి చేతులు అడ్డం పెట్టుకుని ఆ దెబ్బల నుండి తప్పుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు. సుందరమ్మ, ఆ విజ్జి ఆగు ఆగు, ఏం పనది అంటూనే గబగబా ముందుకెళ్ళి కూతురు చేతిలో చీపురు కట్టలాగి విసిరిపడేసింది. రెండు దెబ్బలు సుందరమ్మ మీద పడ్డాయి. తండ్రిని మేనత్తని చూసిన గిరి కాలికి బుద్ధి చెప్పబోయాడు. అప్పటికే విషయం అర్థం చేసుకున్న రామారావు కొడుకుని వెళ్ళనీయకుండా పట్టుకుని ఆ చెంప ఈ చెంప వాయించాడు. అసలే విజయ చేతిలో చిత్తుగా ఓడిపోయి ఏడుస్తున్న గిరికి వాళ్ళు ఎదురుపడటమే నరకంగా ఉంది. దానికి తోడు తండ్రి విజయ్ ఎదురుగా పట్టుకుని కొట్టడంతో యుక్తాయుక్త విచక్షణా జ్ఞానాన్ని కోల్పోయాడు. తండ్రిని బలంగా ఒక తోపు తోశాడు. రామారావు విసిరేసినట్లు అంత దూరంలో పడ్డాడు. అలా పడటంతో తల గోడకేసి బలంగా కొట్టుకుంది. పడ్డవాడు పడ్డట్టే ఉండిపోయాడు రామారావు. తండ్రిని తోసిన గిరి సుడిగాలిలా బయటికి దూసుకుపోయాడు. సుందరమ్మ గొల్లుమంది. విజయ అచేతనంగా అలాగే నిలబడిపోయింది. పగబట్టిన త్రాచు ఎప్పుడో అప్పుడు కాటేయక మానదని విజయకి బెదురుగానే ఉంది. కానీ ఒక్కసారిగా ఇంతకి తెగిస్తాడని ఊహించని విజయకి ఏదో బెదురుగానే ఉంది. ఆ రోజు మామూలుగా ప్రైవేట్లు చెప్పి ఇంటికి వస్తుంది విజయ. విజయ అన్న పిలుపుకి టక్కున ఆగిపోయింది. రోజీ పిలుస్తుంది. రవీంద్ర స్కూటర్ మీద ఎక్కడికో తీసుకెళ్తున్నాడులా ఉంది. విజయ తన కేసి చూడగానే చటుక్కున స్కూటర్ దిగి దగ్గరికి వచ్చింది. బాగున్నావా రోజీ? రోజీని దగ్గరికి తీసుకుంటూ అడిగింది విజయ. నువ్వెక్కడ ఉంటున్నావు విజయ? ఒక్కసారి రాలేదేం? నానమ్మగారు నీకోసం అస్తమానం ఎదురు చూస్తారు గబగబా అంది రోజీ. బాగా చదువుకుంటున్నావా రోజీ? లల్లి, రాము, కిట్టు బాగా చదువుకుంటున్నారా? మాట తప్పిస్తూ అడిగింది. ఆ, అందరం నువ్వు వస్తావని చూస్తున్నాం. నువ్వు ఒక్కసారి రాలేదు. ఇప్పుడు రా విజయ, వెళదాం చెయ్యి పట్టి లాగింది. విజయ తల ఎత్తి రవీంద్రకేసి చూసింది. రవీంద్ర అసలు ఇటు చూడటం లేదు. విజయ రవికేసి చూడటంతో రోజీ, బాబాయ్ విజయని మనతో రమ్మని నువ్వు చెప్పు బాబాయ్ ప్రాధేయపడ్డట్టుగా అంది. అతనికి వినిపించిందో లేదో మాట్లాడలేదు. వెంటనే స్కూటరు స్టార్ట్ చేశాడు. అతనికి తన మీద ఎంత కోపం వచ్చిందో విజయకి అర్థమైంది. రోజీతో అంది, ఇప్పుడు కాదమ్మా రోజీ, మా అమ్మ నేను రేపు వస్తాం. బాబాయ్ ఏం మాట్లాడలేదు. దానికి సాయం స్కూటర్ స్టార్ట్ చేశాడు. ఇక తప్పదన్నట్లు రేపు తప్పకుండా రావాలి, మాకు మంచి కథలు చెప్పాలి అని విజయ్ దగ్గర మాట తీసుకుని స్కూటర్ ఎక్కింది రోజీ. రోజీ ఎక్కిందే తడవుగా స్కూటర్ ముందుకు దూసుకుపోయింది. విజయ స్కూటర్ వెళ్ళిన వైపు ఓసారి చూసి ఏదో చెప్పలేని భారంతో ఇంటికి చేరింది.
విజయ కనిపించినట్టు చెప్పొద్దని రోజీకి చెప్తే చిన్నపిల్లకి అర్థం కాక అనేక ఆరాలొస్తాయి. అందుకే రవి మౌనంగా ఊరుకున్నాడు. రోజీ ఇంటికి రాగానే లల్లీకి చెప్పేసింది సంబరంగా. రాముకి కిట్టుకి వినపడాలని మరి కాస్త గట్టిగా చెప్పింది. అది రాణి చెవిన కూడా పడింది. వెంటనే అక్కగారికి చెప్పింది రాణి. దుర్గారాణి రోజీని మేడ మీదికి తీసుకెళ్ళి అడిగింది, విజయ ఎక్కడ ఎక్కడ కనపడింది రోజీ? బాబాయిని బొమ్మ కావాలని అడిగాను. బొమ్మ కొనుక్కోవడానికి వెళుతుంటే విజయ కనపడింది. నేను చూసి పిలిచాను. విజయ ఏమంది? రోజీని దగ్గరగా కూర్చోబెట్టుకుంటూ అడిగింది. రేపు తను వాళ్ళమ్మ వస్తారట ఉత్సాహంగా చెప్పింది రోజీ. బాబాయ్ విజయ్తో ఏం మాట్లాడాడు? అసలు విజయకేసి చూడలేదు, మాట్లాడలేదు. దొంగ, అబద్ధం ఆడుతున్నావు. రవి రవి చెప్పవద్దన్నాడేమోనని ఆరాగా అడిగింది. నిజం, ఒట్టు అంది రోజీ నెత్తిమీద చేయి పెట్టుకుంటూ. పోనీ విజయ మాట్లాడిందా? ఒక్కసారి చూసిందంతే. విజయ ఎక్కడ కనిపించిందో వివరంగా కనుక్కొని వెళ్ళి ఆడుకో అని రోజీని పంపేసింది. దుర్గారాణి దీర్ఘంగా ఆలోచించసాగింది. తను ఎంత వెర్రిది, విజయ్ ఇక్కడే ఉంది, వాళ్ళు కలుసుకుంటూనే ఉండవచ్చు. రవి ఏమీ ఎరగనట్టు ఎలా మసులుతున్నాడు? ఆ దుడుకుతనం పోయి ఈ గడుసుతనం వచ్చింది. విజయ వాళ్ళు ఇక్కడే ఉన్నారని విన్న రావుగారు మండిపడ్డారు. నేను వాకబు చేస్తాను మామయ్య, నువ్వు తొందరపడకు అంది దుర్గారాణి అనునయంగా. ఏం ఊరుకోవడం అమ్మా, అలా ఊరుకుంటూనే కొంప మునిగింది. రవిని అడగడం మంచిది కాదు మామయ్య, ఉన్న బెదురు కాస్త పోతుంది. మనం విజయనే పట్టి తుప్పు వదలగొట్టాలి సలహా ఇచ్చింది. మొదట రావుగారు ఒప్పుకోకపోయినా తర్వాత దుర్గారాణి చెప్పిందే సబబు అనిపించింది. టకటక తలుపు చప్పుడవటంతో కొంగు పరుచుకుని పడుకోబోతున్న సుందరమ్మ విజయ అయ్యుంటుందనుకుంటూ లేచి తలుపు తీసింది. వచ్చిన వ్యక్తిని చూసి ఆ మట్టునే చూస్తుండిపోయింది. అక్కగారు కులాసాగా ఉన్నారా? నవ్వుతూ పలకరించారు జగన్నాథం గారు. రండి రండి అంటూ కంగారుగా ఆహ్వానించింది సుందరమ్మ. కూతురు పెళ్లి చేసి మళ్ళీ గుమ్మంలో అడుగుపెట్టని వియ్యంకుణ్ణి చూసిన వెంటనే సుందరమ్మకి నోట మాట రాలేదు. అక్కగారు, మీతో ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను అన్నారు. ఆ ముఖ్యమైన విషయం ఏమిటో సుందరమ్మకి అర్థం కాలేదు. అమ్మాయికి పెళ్లి సంబంధం తీసుకొచ్చానండి, మీకు నచ్చుతుందో లేదో మరి అన్నాడు. సుందరమ్మకి ఆయన ఆప్యాయత అర్థం కాలేదు. తన కొడుకుని తనకి కాకుండా చేశాడు. ఇప్పుడు తన కూతురికి ఆప్యాయంగా పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు. కుర్రాడు బాగుంటాడు, మంచి వ్యాపారం చేస్తున్నాడు. సుందరమ్మ మౌనంగా వింది. మొదటి భార్య ఈ మధ్యనే గతించింది. అలా అని పెద్ద వయస్సేం లేదు సుమండి. ఎవరా అనుకుంటూ విజయ లోపలికి అడుగుపెట్టింది. ఇదేం విచిత్రం అనుకుంటుండగానే కులాసానా అమ్మాయి, జ్ఞాపకం ఉన్నానా నవ్వుతూ ఆప్యాయంగా పలకరించాడు.
ఆ మీ దయ వల్ల కులాసానే, మిమ్మల్ని మర్చిపోవడమా అంటూనే లోపలికి వెళ్ళిపోయింది. సుందరమ్మ బాధపడింది. అంత ముక్కుసూటితనం పనికిరాదనుకుంది. జగన్నాథం గారు ఇదేం పట్టించుకోలేదు. గుమ్మంలోకి రాగానే సుందరమ్మ తిట్టినా ఆయన పట్టించుకోదలుచుకోలేదు. ముగ్గురో నలుగురో సంతానం ఉన్నారండి అక్కయ్య గారు. మనం అమ్మాయికి పెళ్లి చేసేస్తే ఈ పాటికి ఇద్దరు ముగ్గురు పిల్లలు కలగకపోయి ఉంటారా? కుర్రాడు మంచివాడు, కట్నం అక్కర్లేదన్నాడనుకోండి, అయినా మనం ఊరుకుంటామా? పిల్లని ఒట్టి చేతులతో పంపుతామా? మంచినీళ్లు తాగబోతున్న విజయ ఆగిపోయింది. జగన్నాథం గారంటున్నారు, మంచి కుటుంబంలో పిల్ల బుద్ధిమంతురాలైతే చాలు అన్నాడండి. అమలాపురం సీతాపతి మీకు తెలుసుగా. విజయ విసురుగా బయటికి వచ్చింది. నాకు పెళ్లి సంబంధం తీసుకొచ్చారా అని అడిగింది. విజయ అలా అడిగేసరికి కొంచెం ఆశ్చర్యపోయినా సర్దుకొని, అవునమ్మా, నువ్వు చాలా అదృష్ట అదృష్టవంతురాలివి కాబోతున్నావు. వద్దండి, నాకు ఈ అదృష్టం చాలు. ఇంతకన్నా ఎక్కువ అదృష్టాన్ని నేను మోయలేను. అదేం మాటమ్మా, రెండో పెళ్ళన్న మాటే గాని వయస్సేం లేదు, చాలా మంచివాడు, సంస్కారవంతుడూను. నిజంగా మీరన్నట్లు మంచివాడు సంస్కారవంతుడు అయితే భర్త చనిపోయిన ఏ అభాగ్యురాలినో చేపట్టి అదృష్టవంతురాలిని చేయమనండి. చ అవేం మాటలమ్మాయి నొచ్చుకున్నాడు. అవునండి, ఆ కాలంలోనే ఆయనకి నలుగురు ఐదుగురో సంతానం ఉండాలి. ఇప్పుడు ఇంకా ఎంతమందో. అలాంటి వాడికి మంచి కుటుంబంలో పుట్టి పెరిగిన బుద్ధిమంతురాలు కావాలా? ఆయన ఏదో చెప్పబోయాడు. చూడండి, నాకు పెళ్లి సంబంధం మీరేం తీసుకురానక్కర్లా, మీ పనులు మీరు చేసుకోండి. విసురుగా లోపలికి వెళ్ళిపోయింది. వియ్యంకుడు ఫలానా సంబంధం అని చెప్పాక సుందరమ్మకి వియ్యంకుడి మీద చాలా కోపం వచ్చింది. కానీ ఏమంటే ఏం బాగుంటుంది, అందుకే ఊరుకుంది. మనకు ఇష్టం లేకపోతే మానేయడమే అనుకుంది. దానికి చిన్నతనం, ఏమీ అనుకోకండి అంది. ఆ పిల్లల మాటలకేమండి అన్న అని నవ్వేశాడు. అక్కగారు ఏమంటారు మరి? వెళ్ళి చెప్పి రమ్మంటారా? వెళ్ళి తీసుకురమ్మంటారా? నామకా వాస్తే పిల్లని చూపించడమే, తప్పకుండా నచ్చుతుంది. విజయ మళ్ళీ విసురుగా వచ్చింది. సుందరమ్మ వారించబోయింది. నువ్వుండు, ఈయన మన మీద ఆపేక్ష కొద్దీ వచ్చాడనుకుంటున్నావా? మనం ఇలా బ్రతక బ్రతకడం కూడా చూడలేక తండ్రి కూతుళ్ళు పగపట్టారు. నన్ను కాటికి కాళ్ళు జాపుకున్న కూర్చున్న వాడికి కట్టబెట్టి వినోదిద్దామనుకుంటున్నారు. విజ్జి, సుందరమ్మ వారించబోయింది. అమ్మాయి బోల్డంత ఆస్తి, ఆయన నచ్చచెప్పబోతున్నాడు. మీ ఆస్తి మీరు గంగలో దూకండి, నాకు ఇలాంటి కబుర్లు చెప్పవద్దు. మీ అల్లుడికే లేని బాధ తాపత్రయం మధ్య మీకెందుకు? నేను గాని మా అమ్మ గాని మిమ్మల్ని పెళ్లి చేయమని ఏడ్చామా? దయచేయండి. విజయ కళ్ళల్లోంచి నిప్పులు కురిశాయి. కావాలని తెచ్చుకున్న శాంతం ప్రేమ ఆవిరిలా అంతమయ్యాయి జగన్నాథం గారిలో. కుర్చీ చప్పుడయ్యేలా విసురుగా లేచాడు. పైమీది కండువా దులిపివేసుకుంటూ, ఆ అంత పొగరుంది కాబట్టే నీ రాత ఇలా ఉంది. అదృష్టం తలుపు తడితే అందుకునే గీత ఉండద్దు ఈసడింపుగా చూస్తూ అన్నాడు.
మీ తలుపులు బార్లా తెరిచి ఉంచండి. ఆ అదృష్టాల గుట్టలు మీ ఇంట ఇంకా పెరుగుతాయి. మాకీ అదృష్టం చాలు, దయచేయండి అంతకన్నా ఈసడింపుగా చూస్తూ అంది. అంతేలే, అడుక్కు తినేవాడికి అడుక్కు తినే బుద్ధే అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. అబ్బా, ఎంత పొగరు, అసాధ్యురాలు అనుకుంటూ వడివడిగా నడవసాగారు జగన్నాథం గారు. జగన్నాథం గారు బయటికి వెళ్ళిపోగానే విజయ తల్లి దగ్గరగా వచ్చి తల వంచుకుని నిలబడి నెమ్మదిగా అంది. అమ్మా, నీ ఇష్టం, ఇప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు కొట్టు, తిట్టు, నోరెత్తను. ఇందాక అలా నోరు పారేసుకున్నానంటే నా మనసు ఎంత మండిపోతుందో కాస్త అర్థం చేసుకో. నీకు అలాగే ఉండి ఉంటుంది. నాకు ఓరిమి లేదు. నీకు నీకు నువ్వే సాటి. నీ శాంతం నాకెందుకు లేదో దురదృష్టవంతురాల్ని కంఠం పట్టుకుపోయింది విజ్జి. అంతకన్నా ఆ తల్లి ఏమీ అనలేకపోయింది. రెండు చేతులు చాచి కూతుర్ని దగ్గరకు తీసుకుంది. చాలాసేపు తల్లి గుండెల్లో తలదాచుకుని అలాగే ఉండిపోయింది విజయ. తండ్రి మొహంలోకి చూసేసరికి వెళ్ళిన పని అవలేదని అర్థమైపోయింది ఉమాదేవికి. మీ ఆస్తి మీరు గంగలో దూకండి. మీ అల్లుడికే లేని బాధ తాపత్రయం మధ్య మీకెందుకు పొమ్మంది. అన్నయ్య అంటే నామర్ధ కాబోలు అన్నాడు. ఆ పిల్లే ఒప్పుకున్నప్పుడు మనమేం చేయగలం దిగులుగా అంది. అలా దిగులు పడిపోకమ్మా, మీ అత్తగారు ఏమీ అభ్యంతరం చెప్పలేదు. ఆ పిల్లని ఒక ఇంటిదాన్ని చేస్తామంటే చేదా ఏమిటే, చక్కగా ఒప్పుకుంటుంది. ఆ పిల్ల ఆవిడని మాట్లాడనిస్తేనా? అది లేనప్పుడు వెళ్ళి చిటికలో ఒప్పిస్తా చూడు కూతురికి ధైర్యం చెప్పాడు. రావుగారు దుర్గారాణి విజయ జాడ తెలుసుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు. విజయ్ ఎక్కడ కనపడింది రోజీని బుజ్జగించి అడిగింది దుర్గారాణి. రోజీ తనకి తెలుసున్నంత వరకు చెప్పింది. రవి ముభావం, అదివరకటిలా కూడా ఇంట్లో అట్టేసేపు ఉండకపోవటం, అప్పుడప్పుడు భోజనం అయిందని మానేయటం, ఇదంతా దుర్గారాణి మరోలా ఊహించుకుంది. అక్కడికే వెళుతున్నాడన్నమాట. వెళ్ళిపోయాక మరీ దగ్గరైపోయారన్నమాట. రవి ఎంత మారిపోయాడు. తనతో ఇంచుమించు మాట్లాడడమే మానుకున్నాడు. పిల్లలతో ఆటలు మానుకున్నాడు. వ్యవహారాల విషయాల్లో ఎంత ని ఖచ్చితంగా ఉన్నా మామూలు విషయాల్లో ఎంత సరదాగా ఉండేవాడు. అవన్నీ ఏమయ్యాయి? అవన్నీ మర్చిపోయాడా? మర్చిపోవటం కాదు, అలా మరిచేలా చేసింది విజయ. అది విజయ కాదు, విషపురుగు. దాన్ని ఈ ఇంట్లో అడుగుపెట్టనీయరాదు. దుర్గారాణి మనసు చాలా తిక్కగా అనిపించసాగింది. ఉమాదేవిని కలిసి చాలా రోజులైంది. విజయ పెళ్లి విషయం వాళ్ళ నాన్నగారిని అడగమంటానంది. ఆ విషయం ఏమైందో కనుక్కున్నట్లవుతుందని బయలుదేరింది. దుర్గారాణి వెళ్ళేసరికి జగన్నాథం గారు కూడా ఇంట్లోనే ఉన్నారు. దుర్గారాణి సాదరంగా ఆహ్వానించారు. మురళి ఇంట్లో లేడు.
విజయ పెళ్లి గురించి చాలాసేపు మాట్లాడుకున్నారు. కాసేపు అలా తిరిగొద్దాం వస్తారా అని దుర్గారాణి అడిగింది. ఇద్దరూ బయలుదేరారు. తన పక్కగా కారు ఆగటంతో ఉలిక్కిపడింది విజయ. అదిగో విజయ, దుర్గారాణి అనటంతో అదిరిపడింది ఉమాదేవి. ఎలా అని కంగారు పడుతున్న ఉమాదేవి కళ్ళకి పెన్నిదిలా న్యూస్ పేపర్ కనబడింది. చప్పున దాన్ని పూర్తిగా మడత విప్పి ముఖానికి అడ్డంగా పెట్టుకుంది. కారు ఆగటం ఏమిటి, దుర్గారాణి డోర్ తెరుచుకుని దిగటం ఏమిటి వెంటనే జరిగిపోయాయి. విజయ విజయ పలకలేదు. సమాధానంగా తలెత్తి చూసింది. క్షణకాలమైనా ఇద్దరూ ఒకరినొకరు సూటిగా చూసుకున్నారు. అంత కోపంలోనూ విజయ నిబ్బరానికి ఆశ్చర్యపడకుండా ఉండలేకపోయింది దుర్గారాణి. విజయ బాగా చిక్కింది. చిక్కిన కొద్దీ అందం రెట్టింపయింది. తనేం ఆలోచిస్తుంది? కారు లోపల ఉమాదేవి బిక్కుబిక్కుమంటూ నిమిషాలు లెక్క పెట్టుకోసాగింది. విజయ, ఎక్కడుంటున్నారు మీరు అని అడిగింది దుర్గారాణి. విజయ ఎప్పుడు ఎక్కడ కనిపిస్తుందా, పట్టుకు దులుపుదామా అని చాలా రోజులుగా ఎదురు చూస్తుంది. కానీ తీరా విజయ కనిపించేసరికి తను అనుకున్నది అనుకున్న విధంగా అడగలేనేమో అనిపించింది. మేము ఉండదగ్గ చోట ఏ భావం తొట్రుపాటు లేకుండా జవాబు వచ్చింది విజయ నుండి. ఎక్కడో చెప్పు, మీ అమ్మతో మాట్లాడాలి. మాట్లాడడానికి ఇంకేమున్నాయి? అది నీకు అనవసరం కోపంగా అంది. మీరు చెప్పేది వినవలసిన అవసరం మాకు లేదు, నెమ్మదిగా నిదానంగా అన్నా ఖచ్చితంగా అంది విజయ. దుర్గారాణికి బాగా కోపం వచ్చింది. విజయ, నాకేం తెలియదనుకోకు, మీ నాటకాలన్నీ నాకు తెలుసు. కానీ నీకు అసలు సంగతి తెలియదు. కారణాలు ఏమో కానీ రవి పెళ్లికి ఒప్పుకున్నాడు. పెళ్లికి ఒప్పుకుని మళ్ళీ నిన్ను ఎందుకు కలుస్తున్నట్లో మరి? పెళ్లి కావాల్సిన పిల్లవు. ఇలా అని చెప్తే నీ తిక్కబుర్రకి ఎక్కదని మీ అమ్మకు చెప్పాలని బయలుదేరాను, సూటిగా విజయ కళ్ళల్లోకి చూస్తూ అంది. దుర్గారాణి కారు మొత్తం ప్రపంచమంతా గిర్రున తిరుగుతున్నట్లయింది విజయకి. కొద్ది క్షణాలు ఏం మాట్లాడలేకపోయింది విజయ. తనను తాను సంభాళించుకోవడానికి కొద్ది క్షణాలు పట్టింది. ఇది దుర్గారాణి దృష్టిని దాటిపోలేదు. చూడు, ఇప్పటికైనా నీ తిక్క తగ్గించుకుని అతన్ని రానియకు, అది నీకే చేటు. విజయ తే తేరుకుంది. నేను చెప్పను, నిర్లక్ష్యంగా అంది. చెప్పకపోతే ఇలాగే మీరిద్దరూ కలుసుకుంటుంటే ఏం చేస్తానో తెలుసా? ఏం చేస్తారు? మధ్యలోనే అంది. విజయలో ఒక విధమైన మొండితనం ప్రవేశించింది. ఏం చేస్తానా? ఆవేశంతో పెదాలు అదురుతున్నాయి దుర్గారాణికి. ఏం చేస్తానో చూద్దువుగాని ఈసారి మీరిద్దరూ కలుసుకున్నట్లు తెలియని మర్యాదగా నా ప్రయత్నాలకి అడ్డు రావద్దు. మీరే చెప్పుకోండి, మీరే నన్ను కలవనీయకుండా చేసుకోండి. విజయ సమాధానానికి ఎదురు చూడకుండా వెళ్ళిపోయింది. క్షణకాలం నిశ్చేష్ట అయిన దుర్గారాణి కారులో కూర్చుని డోర్ విసురుగా లాగివేసి, ఎంత ధైర్యం, ఎంత పొగరు! ఆవేశంతో దుర్గారాణి పెదాలు ఇంకా అదురుతూనే ఉన్నాయి. ఉమాదేవి గుండెల నిండా గాలి పీల్చుకుంది. అంత ఆవేశంలో ఉన్న దుర్గారాణితో మాట్లాడడానికి సాహసించలేకపోయింది. మాట్లాడకుండా ఉండలేక ఇబ్బందిగా కూర్చుండిపోయింది.
అవమానంతో చెప్పలేని బాధతో నరనరం మెలిదిరిగిపోగా వడివడిగా నడుస్తోంది విజయ. తనేం చేసింది మధ్య? వీళ్ళంతా తననెందుకంటారు? అతనికి తన మీద కోపమే. దుర్గారాణి సంగతి చెప్పనే అక్కర్లేదు. మొన్నటికి మొన్న ఆ డొర్రముక్కు జగన్నాథం ఇలాంటి సంబంధం తీసుకొచ్చాడు. యాభై ఏళ్ళు వాడికి తననిచ్చి పెళ్లి చేయాలని. ఆయనకేం అపకారం చేసింది తను? వీళ్ళందరికీ తన మీద ఎందుకు కక్ష? ఈ ఊరు వద్దు, విజయవాడ వద్దు, ఆ పల్లెటూరు పోయి ఒక గది అయినా శుభ్రం చేసుకొని తలదాచుకున్నంత ఉత్తమం లేదు. ఆవేశంలో ఆవేదనతో తలంచుకొని వడివడిగా నడుస్తున్న విజయ ఇటు భూతంలాంటి పెద్ద కారు అదే పనిగా హారను కొట్టడం కానీ, అటు అంబశక్తిలా పెద్ద మోటార్ సైకిల్ తన మీదికి రావటం కానీ గుర్తించలేదు. అటు ఇటు కంగారుపడి తప్పుకోవడంలో కాళ్ళకి కుచ్చిళ్ళు అడ్డం పడి ముందుకు బోర్లా పడిపోయింది. అలా పడింది మరి లేవలేదు. దారిన పోయే వాహనాలు ఆగిపోయాయి. అందరూ గుమికూడారు. అందులో ఒకరు వచ్చి విజయ చేయి బట్టి లేవదీయబోయారు. విజయ తెలివిలో లేదు. నుదుటి నుండి రక్తం కారుతుంది. లేవదీయబోయిన మనిషి దెబ్బలు తగిలాయి, స్పృహ తప్పింది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నాడు. అంతమంది గుమిగూడి ఉండటంతో కాస్త వెనగ్గా ఆగిన గ్రే కలర్ కారులోంచి స్నేహితుడు శర్మతో పాటు రవి కూడా దిగి వచ్చాడు. వచ్చి విజయను చూస్తూనే అరే విజయ అన్నాడు. గుంపులో కొంతమంది ఎవరో తెలుసు కాబోలు అన్నారు. మరి కొంతమంది హాస్పిటల్కి తీసుకెళ్ళండి అన్నారు. విజయని రెండు చేతులతోటి సునాయాసంగా ఎత్తి కారు దగ్గరికి తీసుకొచ్చాడు రవీంద్ర. ఎవరో ఏమిటో శర్మకి తెలియకపోయినా వెనక డోర్ తెరిచి పట్టుకున్నాడు. విజయని వెనక సీట్లో పడుకోబెట్టి తను పక్కనే కూర్చున్నాడు రవి. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.